వెంటనే ఏర్పరచాలి. ఖమ్మం జిల్లా కేంద్రంగా ప్రైవేట్ యూనివర్సిటీను ఏర్పరచాలి. జనరల్ యూనివర్సిటీ
ఇటు.
ఇప్పుడు స్లోగన్స్ ఇప్పుడు.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పెండింగ్లో ఉన్న 800 కోట్లు పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. వైరా కేంద్రంగా ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీను.
ఏం చేస్తుంది?
ఇంటిమేషన్ ఇవ్వాలి కదా లోకల్లో. నేను ఇప్పుడు సడన్గా నేను అటు పోతుంటే
నవీన్, ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్నటువంటి 8,600 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ను విడుదల చేయాలని, అదేవిధంగా ఇవాళ గురుకులాలు, జనరల్ హాస్టళ్ళు సమస్యలకు నిలయాలుగా ఉన్నాయి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో వందల గురుకులాలు, జనరల్ హాస్టళ్ళు అద్దె భవనాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటికి కూడా తక్షణమే సొంత భవనాలు నిర్మించాలని, వానొస్తే వలవల, గాలిస్తే గలగల చందంగా ఇవాళ గురుకులాలు నడుస్తూ ఉన్నాయి. వేలాది మంది విద్యార్థులు అక్కడ ఫుడ్ పాయిజన్లు అయ్యి అక్కడ చదువుకోలేక అదే తరగతి గదిలో చదువుకుంటూ, అదే తరగతి గదిలో పడుకుంటూ ఇలా సమస్యల వలయంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా వైరా మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్గా ఎంఈఓలు, డిఈఓలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా గత 7 నెలల నుంచి జనరల్ హాస్టళ్లకు మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు రానటువంటి పరిస్థితి ఉంది. వాటిని కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి, విద్యారంగానికి విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని చెప్పేసి, ఇలా విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలపైన సర్వేలు నిర్వహించి వాటిపైన సమావేశాలు నిర్వహించి ఇలా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇలా ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వైరా మండల కేంద్రంలోని విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి ఇలా మహా ర్యాలీని నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలి, విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.